పిచ్చిరెడ్డి గారికి, భాషా గారి కన్నా పిచ్చిరెడ్డి సార్, కాపీ గారికి సార్.
హలో హలో
అక్కడ ఇచ్చేసి తలుపేసేయ్ రత్న లేక.
హలో ఇప్పుడు నేను ఒక అంటే ఒక పది నిమిషాలు.
మీరు బాగా కౌన్సిలర్ కదా.
అదేవిధంగా పొన్నూరు న్యాయ పొన్నూరు కోర్టుకు చెందిన న్యాయవాది, దళిత న్యాయవాది బేతాళం ప్రకాష్ అని చెప్పేసి అతన్ని పోలీసు ఎస్ఐ తీవ్రంగా కొట్టడం జరిగింది. అరికాల్ కోటింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఇతన్ని తర్వాత వీళ్ళు ఐజీ త్రిపాఠి గారిని కలిస్తే అతను నేను నాలుగు రోజుల్లో అతని మీద కేసు కట్టిస్తాను, ఎంక్వైరీ చేసి అన్నాడు. ఇంతవరకు అతని మీద కేసు కట్టడం కూడా జరగలేదు. ఇది కూడా తీవ్రంగా పరిగణిస్తున్నాము. ఒక ఎస్ఐ ఉండి ఒక న్యాయవాది మీద ఈ విధంగా చేయడం మరీ దారుణం. ఈ విధంగా చేస్తే ఇక అడ్వకేట్స్ అనేవాళ్ళు ఇంకా వృత్తి చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు. మీ ఫ్యూచర్లో కూడా ఇటువంటి జరగకుండా అతని పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. పై పోలీసుల దౌర్జన్యాన్ని ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బాయ్కాట్ చేస్తున్నారు. అందులోని భాగంగా ఈరోజు మా గుంటూరు ఫెడరేషన్ సభ్యులందరూ కూడా మొత్తం కూడా బాయ్కాట్ చేయడం జరుగుతుంది. ఒకటి వివిఎస్ శేషాద్రి గారు, ఆయనని వాళ్ళు అనంతపూర్ పోలీస్ స్టేషన్లోకి పిలిచి అతన్ని మీద దౌర్జన్యం చేయడంతో అతని గుండె ఆగి చనిపోవడం జరిగింది. అదేవిధంగా మన జల్లా సుదర్శన్ రెడ్డి గారు, ఆయన సీనియర్ అడ్వకేటు, అదేవిధంగా ఎక్స్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్, ఆయన చాలా గొప్ప మంచి వ్యక్తి. అతను ఎవరికి కూడా హాని చేసే వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తిని చొక్కా పట్టుకొని లాక్కొని పోవటం, తర్వాత అతన్ని జీబులో ఎక్కించి మామూలుగా రౌడీల కంటే హీనంగా అతన్ని తీసుకెళ్లి అరెస్ట్ చేయటం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా మన హరికృష్ణారెడ్డి గారు కూడా, అతను జూనియర్ అడ్వకేటు, అతన్ని కేసుల మీద కేసులు పెట్టేసి అతను కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఇది పోలీసులకు తగదు. ఈ విధంగా చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఒక ఉద్యమం చేయాలనుకుంటున్నాము. వాళ్ళు పోలీసులు దౌర్జన్యాలు మితిమీరిపోయినాయి అడ్వకేట్స్ మీద. ఈ విధంగా ఈ ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు కాబట్టి ఈ తీవ్రంగా ఖండిస్తున్నాము. వాళ్ళు పోలీసులు కనుక పద్ధతి మార్చుకోకపోతే వాళ్ళు చట్ట చట్టం ముందు నిలబడాల్సి వస్తుంది. వాళ్ళ ఉద్యోగాలకు కూడా ఇబ్బంది పడుతుంది. ఎవరో నాయకులు చెప్పారని చెప్పేసి ఈ విధంగా చేస్తే వాళ్ళు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇంతకుముందు ఎప్పుడైనా ఉందా సార్ ఇట్లా సంస్కృతి?
ఈ సంస్కృతి ఇంతకుముందు ఎప్పుడూ లేదండి. ఈ విధంగా మరీ దారుణంగా తయారైంది. అడ్వకేట్స్ని కూడా లెక్క చేయకుండా వాళ్ళు సివిల్ పంచాయతీలు చేస్తూ వాళ్ళ డబ్బుల కోసం, వాళ్ళ స్వార్థం కోసం అడ్వకేట్స్ని బలి చేస్తున్నారు. కనీసం మేము స్టేషన్కి వెళ్ళినా ఇప్పుడు సివిల్ పంచాయతీలు పిలుస్తున్నారు, ఏమైనా వెళ్తే ఫోన్ బయట పెట్టమని. ఎందుకంటే వాళ్ళు చేసే అరాచకాలు ఎన్ని జనాలు తెలుస్తాయి అని చెప్పేసి ఏమైనా రికార్డ్ చేస్తారని చెప్పే ఉద్దేశంతో.
న్యాయవాదుల మీద పోలీసుల యొక్క తీరుని నిరసిస్తూ ఈ రా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు విధులను బహిష్కరణ చేయడం జరిగింది. వివి శేషాద్రి సీనియర్ న్యాయవాది ఒక సివిల్ పంచాయతీలో పోలీసు వారు వారి డబ్బుల కోసం వారిని పోలీస్ స్టేషన్ పిలిచి హింసిస్తే గుండె జబ్బుతో గుండె హార్ట్ అటాక్ వచ్చి పోలీస్ స్టేషన్లో చనిపోవడం ఒక దురదృష్టకరం. చనిపోతే కనీసం న్యాయవాదులందరూ అడిగితే పోస్ట్ మార్టం చేయడానికి కూడా పోలీసులు సిద్ధంగా లేరు. ఎందుకంటే పోస్ట్ మార్టం చేయాల్సి వస్తే ఎఫ్ఐఆర్ కట్టాల్సి ఉంటుందని, ఎఫ్ఐఆర్ కడితే సస్పీషియస్ డెత్గా రిక్వెస్ట్ చేయాల్సి ఉంటుందని, కనీసం చనిపోయిన మనిషికి పో పోస్ట్ మార్టం నిర్వహించడానికి కూడా సంసిద్ధత తగ్గినటువంటి పరిస్థితుల్లో పోలీసు ఉంది. అటువంటి మరి దురదృష్టకరమైన సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ బంద్ చేయడం జరుగుతుంది. సుదర్శన్ రెడ్డి గారు ఇరవై ఐదు సంవత్సరాలు మచ్చలేని రాజకీయ నాయకుడిగా మండల ప్రెసిడెంట్గా చేశారు. ఇరవై ఐదు సంవత్సరాల పాటు న్యాయవాది, మచ్చలేని న్యాయవాదిగా, నీతి నిజాయితీగా, మానవత్వంలో న్యాయవాదిగా పనిచేస్తే అతని యొక్క నీతి నిజాయితీలు మెచ్చి రాష్ట్ర ప్రభుత్వం అతని డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్గా నియమిస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి పోస్టుని, గౌరవప్రదమైన పోస్టుని నిర్వహించినటువంటి వ్యక్తిని కనీస మర్యాద లేకుండా గల్లా పుచ్చుకుని లాక్కెళ్ళినటువంటి దృశ్యం న్యాయవాదులు చూస్తే కడుపులో రగులుతుంది. ఇది పోలీసులు అచ్చగా పోలీసులే చేశారని న్యాయవాదులు అనుకోవడంలే, దీని వెనక ఏదో కుట్ర ఉంది. ఒకవేళ నిజంగా ఏదైనా జరిగుంటే సామాన్య మానవుడు సైతం గల్లా పుచ్చుకుని తీసుకెళ్లే అధికారం పోలీసులు లేదే, సామాన్య మానవుడు సైతం దౌర్జన్యం చేసే అధికారం పోలీసులు లేదే. ఈ సందర్భంగా పోలీసులు హెచ్చరిస్తున్నాం, న్యాయవాదులు దౌర్జన్యాలకు దిగరు, న్యాయవాదులు ఘర్షణలకు దిగరు, న్యాయవాదులు పరుష పదంతో మాట్లాడరు. మాకు మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు పోలీసులు కలగజేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. మేము ఉద్యమిస్తే, మేము రోడ్డు మీదకి వస్తే పోలీసు వ్యవస్థ ఏమవుతుందో ఆలోచించుకోండి. న్యాయవాదుల పట్ల మీరు బిహేవ్ బిహేవ్ చేసి తీరిదేనా? చొక్కా పుచ్చుకుని లాగుతారా? అంత ధైర్యమా?
కనీసం కనీసం మర్యాద న్యాయవాది కూడా ఇవ్వరా? మీ ప్రజలు, సామాన్య ప్రజల పట్ల మీరు బిహేవ్ చేసే తీరేమిటి? అది ప్రజలకే న్యాయవాదులకు అర్థం కాదా? కాబట్టి పోలీసులు జాగ్రత్త. హరికృష్ణారెడ్డి ఈ బారు మెంబరు, జూనియర్ న్యాయవాది, ఒకే సోషల్ మీడియాలో ఒకే పోస్టులు పెట్టాడని ఏడు కేసులు పెట్టారు. ఏడు కేసుల్లో బెయిల్ వచ్చి నిన్న కాక మొన్న వచ్చి ఒక్క రాత్రి ఇంట్లో అంటే కడప పోలీసులు వాళ్ళు తీసుకుని పోయారు. ఒకవేళ పోస్టులు పెట్టుంటే అది నేరం అయ్యి వాళ్ళు భావిస్తే ఒక కేసు పెడతారు, రెండు కేసులు పెడతారు, మూడు కేసులు పెడతారు. ఆరు కేసులు పెడితే ఆరు కేసుల్లో బెయిల్ తీసుకుని ఇంటికి వస్తే న్యాయవాదిని తెల్లవారుజామున వచ్చి నాలుగు గంటల సమయంలో చీకట్లో కడప పోలీసులు తీసుకెళ్లారు. ఏమిటి న్యాయవాదుల పట్ల ఇది సరైన తీరేనా? న్యాయవాదుల పట్ల బిహేవ్ చేసే విధానమేనా ఇది? పోలీసులకి తగునా? న్యాయవాదుల పట్ల మీరు ఈ విధంగా బిహేవ్ చేస్తే సామాన్య ప్రజల సంగతి ఏంటి? సామాన్య ప్రజల గతి ఏంటి? ఏదో రాజకీయ నాయకులు చెప్పారు కదా అని, రాజకీయ నాయకులు ప్రోత్సాహం చేశారు కదా అని, రాజకీయ నాయకులు ఒత్తాసు మాకుందా అని మీరు న్యాయవాదుల జోలికి వస్తే మేము న్యాయవాదులు ఎల్లకాలం జీవితకాలం న్యాయవాదులుగా ఉంటాం. మీరు రిటైర్ అయ్యేదాకా పోలీసులుగా ఉంటారు. పొలిటీషియన్లు ఐదేళ్ల కంటే ఉండరు. కొంచెం మననం చేసుకోండి, గుర్తుంచుకోండి. న్యాయ వ్యవస్థలో మనంతా భాగం. మీరు ఒకవైపు, మేము ఒకవైపు. చట్టాన్ని న్యాయాన్ని కాపాడాల్సిన మనం, మీరు మేము ఘర్షణ పడితే మీరు మా మీద రాజకీయ నాయకులు ఒత్తిడి తీసుకుని బయట పైకి వస్తే జాగ్రత్త. ఈరోజు బాయ్కట్ తాగింది, భవిష్యత్తులో మీ మీద కేసు వేయటం, మీ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంతటితో ఇది ఆపకపోతే మేము కూడా తీవ్రమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. Thank you.